అందరికీ నమస్తే. ఇక్కడ కొడకంచి అనే విలేజ్కి వచ్చాం మేము. ఇది జిన్నారం మండలం, సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉంది. ఈ విలేజ్కి చాలా ప్రత్యేకత ఉంది. కంచి వెళ్ళలేని వాళ్ళు కొడకంచికి వెళ్ళాలని పూర్వం ఒక నానుడు ఉండేదంట. చూసారా గుడి ఎంత బాగుందో, పురాతన కాలం నాటి గుడి, 1000 సంవత్సరాల పైన అంట ఈ గుడి చరిత్ర. ఈ గుడిని చూపించడానికి మా అత్తగారిని కూడా తీసుకొచ్చాము. మొత్తం లోపలికి వెళ్ళి గుడి విశేషాలు మీకు చెప్తాను. చూసారా టెంపుల్ ఎలా ఉందో, మొత్తం అంతా కొండ. మేము వచ్చేసరికి వర్షం పడుతుందండి, వర్షం స్టార్ట్ అయింది. అయినా వర్షం అయినా కూడా నేను వీడియో తీయాలని ఒక డిసైడ్కి వచ్చాను. చూసారా గుడి చూడడానికి చాలామంది జనాలు వర్షంలో కూడా వచ్చారు. గుడి ఎలా ఉందండి, ఇంకా లోపలికి వెళ్ళి గుడిని మీకు చూపిస్తా. ఇక్కడ చూసారా కోనేరు, పాతకాలం నాటి కోనేరు భలే ఉంది కదా, చాలా పెద్దగా ఉంది, లోతుగా కోనేరు. ఇంత వర్షంలో కూడా భక్తులు భలే వస్తున్నారండి.
సరే సార్, నేను చేస్తాను. నేను మళ్ళీ జస్ట్ ఓన్లీ సార్కి కానీ చేస్తాను. ఓకే అండి.
ఇగోండి మా అత్తగారు బంగారం బల్లి వెండి బల్లి ముట్టుకుంటున్నారు. అలా టచ్.
వెండిపల్లి
ఇది వెండి బల్లి, ఇది బంగారం బల్లి. ఎలా ఉందండి, బాగుంది కదా. కంచికి వెళ్ళలేని వాళ్ళు కొడకంచికి వెళ్ళాలంటారు, అందుకే స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి ఒకే రాతితో చెక్కారు.
స్వామి.
ఇక్కడ ఆల్వార్లు కూడా ఉన్నాయండి. ఎక్కువగా ఈ ఆదినారాయణ స్వామి ఇలా ఉన్న దగ్గర వైష్ణవ ఆలయాల్లో ఈ ఆల్వార్లు అనేది ఉంటాయి. కానీ ఆల్వార్లు ఉన్న గుడి మాత్రం చాలా అరుదైన గుడిగా చెప్పొచ్చు.
మీరు 200 ఇచ్చారు కదా, 100 తీసుకుని నాకు 400 సరిపోయిందా?
ఇక్కడ అమ్మవారు
ఇప్పుడు 400 ఇచ్చారు కదా.
మీకు 200 మంది ఇచ్చారు కదా టికెట్.
దశావతారాల్లో ఒకట విష్ణుమూర్తి ఇంకో అవతారం. స్వయంభూ శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి స్వయంభూ విగ్రహం.
వెంకటేశ్వర స్వామేనండి. వెంకటేశ్వర స్వామి పేరు ఆదినారాయణ స్వామి అన్నారు అంతే.
ఈ కొడకంచి దేవాలయంకి ఎదురుగా ఆంజనేయ స్వామి, అతిపెద్ద నందీశ్వరుడు, అన్నిటికంటే ముఖ్యంగా బ్రహ్మసూత్ర శివలింగం చూసారా? బ్రహ్మసూత్ర శివలింగం అనేది అరుదుగా ఉంటుంది. ఇది కూడా ఉంది. మీరు కంపల్సరిగా వచ్చి బ్రహ్మసూత్ర శివలింగాన్ని కొడకంచి శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామిని దర్శించుకోండి. చాలా బాగున్నాయి టెంపుల్స్.